Dear brothers and sisters, today we are going to meditate from Ezekiel 37:27.
నా ప్రియమైన సహోదరీ సహోదరులారా, యెహెజ్కేలు 37వ అధ్యాయం 27వ వచనాన్ని నేడు ధ్యానించబోతున్నాము.
Here the Lord says, my dwelling place will be with them.
నా మందిరము వారికి పైగా నుండును అని ప్రభు ఇచ్చట అంటూ ఉన్నారు.
I'll be their God and they will be my people.
నేను వారి దేవుడనైయుందును, వారు నా జనులైయుందురు.
In another translation, it says, I will make my home among them. I'll be their God and they will be my people.
మరొక అనువాదములో నా నివాసము వారికి మధ్యలో ఉండును, నేను వారి దేవుడనైయుందును, వారు నా జనులైయుందురు అని వ్రాయబడి ఉన్నది.
God loves to stay among us.
ప్రభువు మనతో మన మధ్యలో ఉండడానికి ఇష్టపడతాడు.
In the Old Testament times, the tabernacle was a place where God's presence was among the Israelites.
పాత నిబంధన కాలములో ప్రత్యక్ష గుడారములో ప్రభు సన్నిధానము ఇశ్రాయేలీయులతో ఉంటూ ఉండేది.
Tabernacle was the place where the Israelites had relationship with God.
ఇశ్రాయేలీయులు ప్రభువుతో సంబంధం కలిగి ఉండే చోటు ప్రత్యక్ష గుడారమై ఉంటున్నది.
The Lord was walking among them.
ప్రభు వారి మధ్యలో నడుస్తూ ఉండేవాడు.
The Lord was in the midst of them.
ప్రభు వారి మధ్యన ఉంటూ ఉండేవాడు.
God lived in his tabernacle.
ప్రభు ప్రత్యక్ష గుడారంలో నివసించేవాడు.
Likewise, today, the Lord makes us as his home to live in it.
ఈరోజు ప్రభువు మనలని ఆయన నివసించే గృహంగా చేస్తాడు.
That's what we see in 1 Corinthians 6:19.
మొదటి కొరింథీ 6:19లో మనం అదే చూస్తాము.
Our body is the temple of the Holy Spirit,
మన దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది.
and we have received the Holy Spirit from God.
మనం ప్రభు యొద్ద నుండి పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నాము.
We are not our own.
మనము మన సొంతము కాదు.
The world says, believe in yourself.
నిన్ను నీవు నమ్ముకో అని ఈ లోకమంటూ ఉండవచ్చు.
We cannot believe in ourselves.
కానీ మనయందు మనం నమ్మికయుంచలేము.
We are God's children.
మనం దేవుని బిడ్డలమై ఉంటున్నాము.
We are not our own.
మనము మన సొత్తు కాదు.
We cannot take ourselves for granted.
మనల్ని మనము తేలికగా తీసుకొనకూడదు.
Yes, God is living in us.
అవును, మనలో ప్రభువు నివసిస్తున్నాడు.
Our body is the temple of the Holy Spirit.
మన దేహము పరిశుద్ధాత్మ యొక్క ఆలయమై ఉంటున్నది.
We cannot touch any sinful things which is in the world.
ఈ లోకంలో ఉన్నటువంటి ఎటువంటి పాపాన్ని కూడా మనం తాకజాలము.
We have to be separated from the world.
మనము లోకము నుండి వేరు చేయబడాలి.
Yes, when we Keep ourselves holy,
మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకొనినప్పుడు
God delights in us
ప్రభు మనయందు ఆనందిస్తాడు.
and He comes and lives in us.
ఆయన వచ్చి మనలో నివసిస్తాడు.
In Habakkuk 1:13, the Bible says,
హబక్కూకు 1:13 ప్రకారముగా
God is so pure,
ప్రభు ఎంతో పరిశుద్ధుడు.
He cannot stand the sight of evil.
ఆయన పాపమును చూడలేడు.
He cannot tolerate the treacherous.
ఆయన దుష్టత్వమును, దుష్టులను భరించజాలడు.
So how much we have to keep ourselves holy.
కాబట్టి మనల్ని మనం ఎంత పరిశుద్ధంగా ఉంచుకోవాలి.
That's why we have to be yoked with believers.
కాబట్టి మనం పరిశుద్ధులతో, విశ్వాసులతో జతకట్టబడాలి.
In order to keep ourselves holy, we have to be involved in prayer fellowship.
మనం పరిశుద్ధంగా ఉండడం కొరకై ప్రార్థనా సహవాసాల్లో ఉండాలి.
That's why we are calling you to be involved in the prayer tower ministry.
అందుకనే ప్రార్థనా గోపురం పరిచర్యకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
When we live in this world,
మనం ఈ లోకంలో జీవిస్తున్నాము.
we have connection with those who do not believe God.
దేవుణ్ణి నమ్మనటువంటి వారితో కూడా మనకు సంబంధాలు ఉండవచ్చు.
Somehow or the other, their nature comes into us.
అయితే ఏదో ఒక విధంగా వారి యొక్క స్వభావము మనలోకి ప్రవేశిస్తుంది.
To avoid that, we have to get connected with those who believe God.
అందుకనే ప్రభువును విశ్వసించే వారితో కూడా మనం అనుసంధానింపబడాలి.
Give your time to God.
మీ సమయాన్ని ప్రభువుకి ఇవ్వండి.
Give your treasure to God.
మీ సంపదను ప్రభువుకు ఇవ్వండి.
Give your family to God.
మీ కుటుంబాన్ని ప్రభువుకు ఇవ్వండి.
And get involved with the things of God.
ప్రభువుకు సంబంధించిన విషయాలను చేయండి.
That's how the Lord is keeping us, the Dinakarans, pure.
ఆ విధంగా ప్రభువు దినకరన్ కుటుంబస్తులైన మమ్మల్ని పవిత్రంగా ఉంచుతున్నాడు.
My husband is very particular that not only himself, but then all the members of the family should be involved in the ministry.
నా భర్తగారు తను మాత్రమే కాదు కాని కుటుంబ సభ్యులందరూ పరిచర్యలో పాలిభాగస్తులవ్వాలి అని ఎంతో జాగ్రత్త వహిస్తాడు.
That keeps us holy.
అదే మమ్మల్ని పవిత్రంగా ఉంచుతుంది.
That keeps us together.
అదే మమ్మల్ని ఐక్యతలో ఉంచుతుంది.
As humans, we have misunderstandings.
మనుషులంగా మనకు మనస్పర్ధలు కలగవచ్చు.
But then the moment we come together and pray as a family, all the misunderstandings leave.
కాని మేమందరము కలిసి ఏకమై ప్రార్థన చేసినప్పుడు మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి.
This happens because of the Holy Spirit who is living in us.
మనయందు నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని వలనే ఇది జరుగుతుంది.
So be yoked with the believer
కాబట్టి విశ్వాసులతో జతకట్టబడండి.
and dedicate yourself to live for God.
ప్రార్థనా యోధులతో జతకండి.
Jesus is coming soon.
ప్రార్థనా సహవాసాలలో ఉండండి.
All the more we need to be holy.
మీ సమయాన్ని, దేహాన్ని ప్రభువుకివ్వండి.
God says, those who are holy, let them be more holy.
పరిశుద్ధులు ఇకనూ అధికముగా పరిశుద్ధంగా ఉండనివ్వండి అని ప్రభు అంటున్నాడు.
Those who are righteous, let them be more righteous.
నీతిమంతులు మరి ఎక్కువ నీతిమంతులుగా ఉండనివ్వండి అంటున్నాడు.
I am coming soon with the reward.
నేను ప్రతిఫలం తీసుకుని త్వరగా వస్తున్నాను.
Dear friends, be prepared.
ప్రియ స్నేహితులారా, సిద్ధము కండి.
Make your body as a dwelling place for God.
మీ దేహము ప్రభువు నివసించదగ్గ ఆలయముగా మార్చుకోండి.
Shall we all dedicate our lives to God now?
మనమందరం మన జీవితాలను ప్రభువుకు సమర్పించుకుందామా?
Loving Father, Lord, let your anointing come upon your people even now.
ప్రేమ కలిగిన తండ్రి, ఇప్పుడే నీ అభిషేకము నీ ప్రజలపైకి దిగివచ్చునుగాక.
Lord, I know how much you love to live in your people, Lord.
ప్రభువా, నీ ప్రజలయందు నివసించడం నీకెంత ఇష్టమో ఎరిగి ఉన్నామయ్యా.
Even now, as they are giving their heart to you,
ఇప్పుడు కూడా వారి హృదయాలు మీకు ఇస్తూ ఉండగా
you are coming and living in their hearts.
మీరు వచ్చి వారి హృదయాల్లో నివసించండి.
Right now, the Lord is giving you a call.
ఇప్పుడే ప్రభు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు.
My son, my daughter, will you give your heart to me?
నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకు ఇస్తావా అంటున్నాడు.
Surrender yourselves to God.
మిమ్మల్ని మీరు ప్రభువుకు సమర్పించుకోండి.
Humble yourselves before God
ప్రభు ఎదుట మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి.
and submit yourself to God.
ప్రభువుకి సమర్పించుకోండి.
Give your time to God.
మీ సమయాన్ని ప్రభువుకివ్వండి.
Give yourself to God.
మిమ్మల్ని మీరు ప్రభువుకు సమర్పించుకొనండి.
Give your family to God.
me కుటుంబాన్ని ప్రభువుకి ఇవ్వండి.
Right now, make this decision to serve the Lord.
ఇప్పుడే ప్రభు సేవ చేయాలి అనే ఒక తీర్మానాన్ని, నిర్ణయాన్ని తీసుకొనండి.
Father, Lord, honor their dedication, O God,
తండ్రి, ప్రభువా, వారి యొక్క సమర్పణను ఘనపరచండి.
as they are submitting their family to you.
వారి కుటుంబాన్ని మీకు సమర్పిస్తూ ఉండగా
Come and live among them, Lord.
వచ్చి వారి మధ్యలో నివసించండి.
Lord, make them your people, Lord.
ప్రభువా, నీ ప్రజలుగా వారిని చేయండి.
Be their God.
వారికి దేవుడుగా ఉండండి.
Walk among them, Lord.
వారి మధ్యలో నడవండి.
Lord, dwell among them, Master.
ప్రభువా, వారి మధ్యలో నివసించండి.
Be in their midst.
వారి మధ్యలో ఉండండి.
Put your home in them, Lord.
నీ గృహమును వారి మధ్యలో ఉంచండి.
Thank you, Lord.
వందనాలు ప్రభువా.
You are doing that right now.
మీరిప్పుడే ఆ కార్యం చేస్తున్నారయ్యా.
Make them holy, more holy, more righteous.
వారిని పరిశుద్ధపరచండి. మరి ఎక్కువగా పరిశుద్ధపరచండి. నీతిమంతులుగా చేయండి.
Lord, let your hand Anoint them right now.
ప్రభువా, ఇప్పుడే నీ హస్తము వారిని అభిషేకించునుగాక.
Let your nail-pierced hand come upon them.
నీ యొక్క రక్తం చెందిన హస్తములు వారి పైకి వచ్చునుగాక.
Sanctify them, Lord.
పరిశుద్ధపరచండి
For your name's sake, let your children be sanctified.
నీ నామమును బట్టి.
And Lord, let them be your people, Lord.
నీ బిడ్డలు ప్రతిష్ఠించబడి వారు నీకు ప్రజలయుందురుగాక.
Make them your people, Lord.
నీ ప్రజలుగా మార్చండి, నీ సొంత ప్రజలుగా.
Your own people. Thank you, Lord.
వందనాలు ప్రభువా, వందనాలు తండ్రి.
Thank you, Master. You are in their midst, O God.
మీరు వారి మధ్యన ఉన్నారయ్యా.
In Jesus' name.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాం.
God bless you, dear friends.
ప్రభు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలోని 7 దయ్యాలు నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం MC Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.